చదువుల్లో మేటి అయినా టేబుల్ టెన్నిస్ కోసం చదువును వదిలేసింది. పేరున్న కంపెనీలు మోడలింగ్ కోసం సంప్రదించాయి. కానీ క్రీడాకారిణిగా ఎదగాలనే తన లక్ష్యాన్ని చేరుకునేందుకు అన్నింటినీ పక్కన పెట్టింది. కఠిన శ్రమ, పట్టుదల, అంకిత భావంతో ఆటలోనే ఉన్నత స్థాయికి ఎదిగింది. టేబుల్ టెన్నిస్లో అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటింది. అరుదైన క్రీడాకారుల జాబితాలో తన పేరు లిఖించుకుంది. ఆమె ఎవరో కాదు, ఇండియా టేబుల్ టెన్నిస్ ఐకాన్ మనికా బత్రా. ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్ లో టేబుల్ టెన్నిస్ మహిళల సింగిల్స్ లో పతకం సాధించే దిశగా అడుగులు వేస్తోంది. ఈ సందర్భంగా మనికా బత్రాపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. భారత టేబుల్ టెన్నిస్ లో ధృవతార మనికా బాత్రా 4 ఏళ్ల వయసులోనే టేబుల్ టెన్నిస్ ఆడటం ప్రారంభించింది. అక్క ఆంచల్ కూడా టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి. దీంతో మనికాకు ఆటపై మరింత మక్కువ పెరిగింది. రాష్ట్ర స్థాయి అండర్-8 టోర్నీ మ్యాచ్లో మనికా ప్రతిభను చూసిన కోచ్ సందీప్ గుప్తా ఆమెకు శిక్షణ ఇవ్వడం మొదలుపెట్టారు. ఆయన మార్గదర్శనంలో మనికా టేబుల్ టెన్నిస్లో రాటు తేలింది. చిన్న వయసు నుంచి అనేక జాతీయ, అంతర్జాతీయ జూనియర్ టైటిల్స్ గెలవటం మొదలుపెట్టిన మనికా బాత్రా అందరి గుర్తింపు పొందింది. భారత టీటీలో ఎన్నో విజయాలు సాధించింది. శాఫ్ క్రీడలు, కామన్వెల్త్ క్రీడలు, ఆసియా క్రీడల్లో పతకాలు, వరల్డ్ టేబుల్ టెన్నిస్ టోర్నీలో పెద్ద సంఖ్యలో విజయాలు ఆమె ఖాతాలో చేరాయి. ప్రపంచ ర్యాంకింగ్స్లో కూడా మహిళల సింగిల్స్ విభాగంలో అత్యుత్తమంగా 24వ స్థానానికి చేరుకుని భారత్ తరపున రికార్డు సృష్టించింది. ప్రస్తుతం ప్రపంచ ర్యాంకింగ్స్లో మనికా 26వ స్థానంలో ఉంది. అంతర్జాతీయ టేబుల్ టెన్నిస్లో అనేక మెడల్స్ సాధించిన మనికా టాలెంట్ మాత్రం 2018 కామన్వెల్త్ గేమ్స్లోనే కనబరిచింది. ఆస్ట్రేలియాలోని గోల్డ్ కోస్ట్లో జరిగిన ఈ పోటీల్లో మనికా ఏకంగా 4 వేర్వేరు విభాగాల్లో 4 పతకాలు సాధించింది. మహిళల సింగిల్స్, మహిళల టీం విభాగాల్లో స్వర్ణాలు సాధించింది. అంతేకాకుండా మహిళల డబుల్స్లో రజత పతకం, మిక్స్డ్ డబుల్స్లో కాంస్య పతకాలను గర్వంగా అందుకుంది. అదే ఏడాది జకార్తాలో జరిగిన ఆసియా క్రీడల్లో మిక్స్డ్ డబుల్స్ విభాగంలో కాంస్య పతకం సాధించింది. WTT టోర్నీల్లో మనికా పలు సంచలన విజయాలు నమోదు చేసింది. ఇటీవల సౌదీ స్మాష్ టోర్నీలో వరల్డ్ నెంబర్ 2 మాజీ ప్రపంచ ఛాంపియన్ వాంగ్ మాన్యూను ఓడించి మనికా కెరీర్లో ఇప్పటి వరకు ఇదే అత్యుత్తమ ప్రదర్శన. ప్రస్తుతం ప్యారిస్ ఒలింపిక్స్లో అడుగుపెట్టిన మనికా బాత్రా టేబుల్ టెన్నిస్ మహిళల సింగిల్స్లో దూసుకుపోతుంది. ఇప్పటికే ఫస్ట్ రౌండ్లో విజయం సాధించిన మనికా రెండో రౌండ్లోనూ అద్భుత విజయం సాధించింది. ఫస్ట్ రౌండ్లో మనికా 4-1 తేడాతో బ్రిటన్ క్రీడాకారిణి అన్నా హర్సీని ఓడించింది. ఇక రెండో రౌండ్లో ఫ్రాన్స్కు చెందిన ప్రపంచ 18వ ర్యాంక్ క్రీడాకారిణి ప్రితికా పవడేపై 11-9, 11-6, 11-9, 11-7 స్కోరు తేడాతో ఘన విజయం సాధించింది. ప్రపంచ 28వ ర్యాంకులో ఉన్న బాత్రా ప్రీ క్వార్టర్లో 8వ సీడ్ జపాన్ ప్లేయర్ మియు హిరానో లేదా హాంకాంగ్ క్రీడాకారిణి జుచెంగ్జూతో తలపడనుంది. మొత్తానికి ఒలింపిక్ పతకమే లక్ష్యంగా ప్యారిస్ గడ్డపై అడుగుపెట్టిన బాత్రా పతకాన్ని ముద్దాడే దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. ఈసారి ఖచ్చితంగా టేబుల్ టెన్నిస్లో మెడల్ సాధించాలని పట్టుదలతో ఉన్న బాత్రా ఆశలు నెరవేరాలని మనము ఆకాంక్షిద్దాం. Bureau report, Doordarshan.